టుడే my kitty అని దిగు.
My kitty.
ఆ, నువ్వు రాణి కిట్టీకి వచ్చామని చెప్పు.
వెనకాల
ఆ, చెప్పు చెప్పు, రాణి కిట్టీకి వచ్చామని చెప్పు.
రాణి కిట్టీకి వచ్చాను. రాణి కిట్టీకి వచ్చాం.
ఆ, ఇదిగో రాణి కిట్టీకి వచ్చామని చెప్పు.
చాలా పోయా.
రాణి కిట్టీకి వచ్చాం. హాయ్, రాణి కిట్టీకి వచ్చాం.
Very good, very good.
Hi, ఈరోజు మా కిట్టీలో షీలారాణి కిట్టి. మేమందరం ఫస్ట్ ఒక ఒక హోటల్కి వెళ్ళాము, అక్కడ వర్కౌట్ అవ్వలేదు.
ఆ సుత్తి రామాయణం వద్దని
సెకండ్ వెంగమాంబ డాబాకి వచ్చాం, ఫుల్గా తిన్నాం.
ఆ అన్నం నూనెంకాయ పెడతానన్నారు, ఇక్కడికి వచ్చింది.
ఓకే.
హాయ్, రాణి కిట్టీకి వచ్చాం. హాయ్, రాణి కిట్టీకి వచ్చాం మేము.
రాధా ఇది, రాధా ఇది.
అక్క, ఇప్పుడు ఏం చేయాలిరా? చీరితే మీ అన్న చూసుకున్నా. అది పిల్లలు ఊగేటి అమ్మాయి.
ఊగండి ఊగండి.
వెనకాల తగులుద్ది వాళ్ళని. సంబరం తగులుతుంది నువ్వు.
చాలు చాలు ఇంకా.
ఎక్కిన దానికన్నా
నువ్వు వెళ్ళు,
వినాలా?
ఊపాలి కదా.
సుష్మాని పంపి.
నేను తీస్తా.
సుష్మా నువ్వురా, రాధా తీసు.
రాధికక్క బాగా తిన్నావు కదా, ఇంక వాళ్ళకి పెట్టబడలేదులే.
అంతా ఒక బడి ఆ ఇంటిని చేర్చుకోండి మీ బడిలో.
రాణి కిట్టి వెంగమాంబ.
నువ్వు కూడా పో.
కాదు, పట్టలేదు కాదు, జారలేదు.
కాదు, ఈరోజు రాణి కిట్టీకి వచ్చాము.
ఉమ్.
ఎంత బాగా ఆడిస్తుందో మమ్మల్ని చూసారా?
వెంగమాంబ అక్కడ జారలేదు కదా.
జారింది.
రాణి అక్కను ఒకసారి ఆడి.
నువ్వే
ఊగండి స్పీడ్గా.
తూగాలి తిక్క. ఐడియా ఉండాలి పని చేస్తే. ఎంత ఎంజాయ్ జరుగుతుంది. జాయిన్ అవ్వాలి కూడా, కిట్టీలో లేని వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నా.
చెప్పు మళ్ళా ఏం
మా ఎంజాయ్
ఏదో బాగుందా?
పాపం తను ఫోన్ ఇచ్చింది నాకు.
మరి కింద కల్లా తీయొద్దని చెప్పండి.
తీసుంది బాగా.
కూర్చో, బాగా కూర్చోండి, బాగా కూర్చో, బాగా కూర్చో.
అమ్మ ముడ్డాగ్రత్త జాగ్రత్త.
సరే,
ఏమో డ్రెస్ కాబట్టి సంపూర్ణ ఈజీగా ఉంది.
భలే ఉంది.
ఎవరు ఎవరు గెలుస్తారో దీంట్లో.
ఆ, నోరు మూసుకో, నువ్వు గెలవాలి కదా.
సంపూర్ణ గెలవాలంటే డౌన్ చేయాలి, లేపేయాలి.
నువ్వు నోరు మూసుకో, పని చూసుకో. ఆ, నాకు ఆ- ఆ వేసున్నాయిలే కింద. ఆ, చాలు.
ఎక్సర్సైజ్. సరే సరే, సంపూర్ణ దాంట్లో నుంచి జారు తీస్తా. అందరు జారండి. నన్ను కిందకి దింపు.
లేపు పద్మాన్ని లేపు, ఎవరికి బలం ఉందో చూడాలి.
చూడు మరి కానీ
నేను
నీ వల్ల కాదు సుష్మా.
ఎలా
తీ, తీ.
ఇదేనమ్మా.
కానీ ఇంకోసారి తినాల్సి తిన్నా కూడా లేపలే.
నేను గమ్మున వదిలితే వచ్చింది కుమారి తెచ్చుకో సపోర్టు.
వదిలే, అసలే కుంటి కులాసం కుమారి కుమారి అంటే నేను
యోగా టీచర్ని ఓడించలేరు మీరు.
ఇంకా చాలు చాలు పదండి.
అది జారాలి. ఉండు ఉండు, నేను రే
నేను దిగుతాను, దిగుతూ లేని దిగలేవు.
లేదులే.
భలే నొప్పులు వచ్చేస్తున్నాయి.
తీ నొప్పుల్లో
నువ్వు గమనండు, నొప్పులు పుడుతుంటే
చేశారు.
కింద పడతావేమో.
ఎందుకమ్మా ఈ విన్యాసాలు? ఆమె మరీ జిమ్నాస్టిక్స్ చేస్తుందా? వాళ్ళు వస్తే కదా రాండి వెళ్దాం.
అందరు ఎక్కారు జారండి, అందరు ఎక్కారు జారండి.
ఆ?
ఏ, జార.
హాయ్ రాధా కిట్టీకి వచ్చాను.
ఆ, రా.
చెప్పు, రాణి కిట్టీకి వచ్చాము.
ఆ.
హాయ్ రాణి కిట్టీకి వచ్చాము. హాయ్ రాణి కిట్టీకి వచ్చాము. వెంగమాంబ హోటల్కి వచ్చాము.
మళ్ళీ
నన్ను కాదు ఊపాల్సింది వాళ్ళు.
ఓకే కుమారి ఎంత హాయ్ ఈరోజు
ఆ, పాట పాడమ్మా.
నానమ్మ కాదు, జోకొట్టు ఆనందం.
మీరు పాట పాడండి.
లాలీ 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 లాలీ.
మేము ఇప్పుడు ఇక్కడే నిద్రపోతాం.
కాదు, ఇద్దరు సనాటంలో సనాటం ఒప్పుకుంది.
మా చిన్న పిల్లలు ఆ పాట విని
నిద్రపుచ్చుతుంది ఇద్దరు పిల్లల్ని.
ఈక్వల్ పిల్లలు ఇద్దరినే.
ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో పాపము.
ఉన్నారమ్మా చిన్న పిల్లల.
బుజ్జి కన్నలు, బుజ్జి కన్నలు.
కాదు, ముగ్గురు ఈక్వల్ పిల్లలు. అందరా.
రాణితి నాది రాలేదు, ఎవరు రాలేదురా.
ఆహా, తను వచ్చింది, తను వచ్చింది, తను నువ్వు ఇందాకే కదా.
రెండు సార్లు నాకు ఇచ్చింది. ఇద్దరు
వద్దు.
రాణి కిట్టీకి వచ్చామండి.
ఏ నువ్వు రావే వెనక.
గొలగమూడి గొలగమూడి రోడ్డు వెంగమాంబ గుడికి వచ్చాము. గుడి అంటున్నాను చూడు వెంగమాంబ.
ఇట్లా ఇట్లా పైకి పెట్టు చూ, బాగా కనపడాలి.
ఇది ఇది ఇక్కడ నెంబర్స్ పెడితే ఓకే.
మళ్ళీ ఇది మళ్ళీ చెప్పు. ఇదిగో ఇది రికార్డ్ అవుతుంది.
ఉమ్.
ఇంటికి పోయే ఆలోచన అసలు లేనట్టుందా ఎవరికా?
పో
ఏమ్మా
ఇటు పో, అటు పో. ఆ, ఇప్పుడు చెప్పండి.
నా పేరు ఆదిలక్ష్మి. కిట్టి నాకు వచ్చింది. బై పో.
బాయ్. ఆ.
వస్తున్నాడు అదిగో అల్లూరి సీతారామరాజు.
రాను రాను అనేది అయ్యరాదా?
ఒక్కొక్కరు అంతే, ఒక తల్లికి ఇద్దరు పుడితే అట్టే ఉంటారా ఒకేలాగా?
వాళ్ళు రా, వాళ్ళందరూ ఫోటో తొందర ఎందుకు?
ఎవరెవరి పైన చెక్కుతారు?
వాళ్ళందరూ రావాలి కదా.
ఏమైందా?
ఇదిగో కిట్టీకి వచ్చాము అని.
పైన నుంచా? ఏదో
నువ్వు ఎక్కి ఇక్కడి నుంచి దూకు.
Spring action.
నేను వెళ్ళిపోతున్నా.
నువ్వెక్కు, నువ్వెక్కు.
ఆగు, తీని ఏమనుకుతా.
రాణి అక్క మాత్రం స్పెషల్ గా ఊగుతుందా? ఏమ్మా
ఎక్కు.
ఇది వీడియో ఫోటోగానా?
Video video.
ఆ, వీడియో అయితే ఓకే.
అదట్టి ఇది ఇటు పోతుంది.
ఓరి నాయనా, ఏం సునామీ వచ్చినట్టు అరుస్తున్నారా?
ఊపండి.
ఆ పిల్ల పెద్ద సునామీ.
నేను కానీయా అవనే.
మా ఇది రికార్డ్ అవుతుంది అంతేనా? ఫోటోనా వీడియోనా? మీరంటే ఫోటో. సుష్మక్క ఫోటో దీనా ఇంకా? మా ఫోటోనా?